హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు మంచి రెసిపీ మీ అందరికీ పనికొచ్చేది అమ్మా చూపిద్దామని చెప్పరండి. చక్కగా ములగాకుతో మీకు మంచిగా చూపిస్తాను, ఆరోగ్యానికి సంబంధించింది ఇది. ఓకేనమ్మా, చక్కగా వినండి, చూడండి, పూర్తిగా వీడియో మట్టుకు చూడండి. ఒకసారి చూసేసి పక్కకి గెడితే తెలియదే బంగారం అది. అమ్మ ఉర్రిపిండితో ములగాకుతో రొట్టె కాలుతాను, చూపిస్తాను మీకు చక్కటి వంట మాట. ఫస్ట్ ములగాకు కాడి నుంచి వద్దాం. ఇదిగోరా ములగాకు శుభ్రంగా కడిగేసుకుని సాల్ట్ పోసుకుని కడుక్కొని కత్తిరించుకోండి ముక్కల కింద ఇలాగా ఇలాగా. అమ్మా ఇది ములగాకు దీంట్లోకి వేసి ఇదిగో కొద్దిగా గోధుమ రవ్వ, సూజీ రవ్వ ఇది, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా నువ్వుపప్పు, మనం కొద్దిగా పసుపు, సాల్ట్. ఇదిగో వరిపిండి. వరిపిండి మీకు కొట్లకాడ దొరుకుతుంది కదమ్మా, వరిపిండి తెచ్చుకోండి. లేదు ఆడించుకున్న పిండి ఇంట్లో ఉందనుకో అది కూడా కలుపుకోవచ్చు, జంతికల పిండి కూడా కలుపుకోవచ్చు. ఇది పావు కిలో పైనే. ఓకేనమ్మా. ఇందులో వేసుకునేది మనం అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ. ఏమ్మా అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు కూడా ఇందులో వేసి కొట్టేసింది పాప. ఇలా కొట్టుకోండి. ఇదిగో మిషను, చాలామంది తెలియలేదు అంటున్నారు. ఇదిగో ఓకేనమ్మా. అది ఇందులో కొడితే చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మీకు ఏది చూపిస్తాను. ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం ఇందులో కొట్టుకున్నాం మనం. చూడండి ఎంత బాగా వస్తాం, మనం కోసుకున్నా కూడా రాదు ఇలాగ. ఏమా ఇదిగో ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. టమాటా సాస్ వేసి నంచుకోండి, లేదు చట్నీ నంచుకోండి, ఇడ్లీలో చట్నీ ఉంటే చట్నీ నంచుకోండి, లేదంటే ఉత్తనే తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మా అమ్మమ్మ గారు చేసేవారు అమ్మా, కాలం నాడు మా అమ్మమ్మ గారు చేసేవారు, మా అమ్మ వాళ్ళ అమ్మ. అది అప్పట్లో ఏంటంటే వరిపిండి అట్టు అనేవాళ్ళు. ఇదిగో కొద్ది పసుపు వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. ఇంత ఓపికగా చేయలేక దీన్ని పక్కకి గెంటేసారు అంతే, అంతకని ఏం కాదు. సరిపడగా వేసుకుందాం సాల్ట్, చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. ఓకేనమ్మా. ఇందులోకి ఎనపోసు ఉంటే ఎనపోసు కూడా వేసుకోవచ్చమ్మా, చాలా స్మూత్గా ఉంటుంది ఎనపోసు వేసుకుంటే, చాలా బాగుంటుంది. ఇదిగో గోధుమ, ఇదిగో నువ్వు పప్పు, టేస్ట్కి నువ్వు పప్పు ఎంతో కొద్ది ఒక స్పూన్డు. ఇదిగో జీలకర్ర. ఓకేనమ్మా, మీరు ఎంత తింటే అంత సమానంగా.
ఇదిగో ఇప్పుడు ఇలా కలిపేసుకునేది చూడు అసలు ఎంత బాగుందో. ఇది గజ్జికాయలకు మెటీరియల్ ఉంటుంది, అలా కలిపితే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. ఇప్పుడు మునగాకు వేసేసుకుందాం. మునగాకు కట్ చేసుకున్నాం అనుకో ఇందులో కలిసిపోద్దిరా, లేకపోతే నిలబడి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మునగాకు కడిగామనుకో పైకి తేలిపోద్ది, అడుక్కుంటుంది. ఎందుకంటే దాని మీద వాటర్ పడనివ్వదు. తామరాకు ఎలాగో మునగాకు కూడా అంతే. కరెక్ట్గా చూడండి, ఇది చాలా ఆరోగ్యమైంది, చాలా బాగుంటుంది. పెద్ద పని అని చెప్పి మీకు వీడియో అనుకున్నాను కానీ తప్పలేదు, చేసి చూపిస్తాం. ఇదంతా కూడా మరి పనితో కూడుకున్నది. ఎనపోస ఉందనుకో ఇంట్లో అంతా ఎనపోస వేసుకోండి, మళ్ళీ నెయ్యి పనికిరాదమ్మా, ఎనపోస ఒకటే బాగుంటుంది మన మెత్తదనం రావడానికి. ఇదిగో చూసారా, ఇదిగో ఇప్పుడు మనం వరిపిండి పోసుకుందాం. వరిపిండి లేదు జంతికల పిండి ఆడించుకున్నది ఇంట్లో ఉంటే అది కూడా వేసుకోవచ్చు మనం. వాటరీ బంగారం వెనకాల ఉంది బాటిల్. ముద్ద గట్టిగా కలుపుకోండి. మన జంతికల పిండికి ఎలా కలుపుకుంటాం అలాగా. ఇది దోశల్లా పోయకూడదమ్మా, దోశల్లా పోయకూడదు. మనమే పొడిపిండి కదా లాక్కుంటుంది నీరు. ఎంత అంటే అంత బాగుంటుంది అన్నమాట. మీరు కాల్చుకునే విధానాన్ని బట్టి టేస్ట్ వచ్చేస్తుంది. చిన్న మంట పెట్టుకుని పొడిపిండి మళ్ళీ నీళ్ళు ఎక్కువ తాగుతాయి. చూడండి కలిపితేనే వచ్చేస్తుంది లుక్కు. మూడు గ్లాసులు నీళ్ళు పట్టినాయి. ఎలా ఉంది, బాగుందా లుక్కు? చాలా అంటే చాలా మాట. అంతే. ఉప్పు అది ఇప్పుడే చూసుకోండి అమ్మా, చూసుకునేలాగా ఇదిగో పట్టేస్తాయి నీళ్ళు చుక్క కూడాను. అంతే. ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే చాలా ఇష్టపడతారు. పిల్లలు తినే టైం అంత ఉండదు కాబట్టి.
ఇలా పునుకులు కూడా వేసుకోవచ్చు అమ్మ. మనం పునుకుల్లో కూడా కలుపుకోవచ్చు. మునగాకు ఏమి సెబ్బర్ కాదు మనకి. ఇక్కడ మన ప్రత్యేకత ఏంటంటే ఇది మునగాకుతో. ఇదిగో ఓకేనమ్మా. అమ్మ ఇదిగో ఇలా వేసుకోండి. తడిచేయి చేసుకుని చక్కగా చిన్న ఉండలు చేసుకుని, మీకు చిన్నగా కావాలితే చిన్నగా, పెద్దగా కావాలితే పెద్దగా. ఎన్నపూస లేదన్నాను కదా, ఇదిగో ఫ్రిడ్జ్లో బటర్ ఉందంటమ్మా, బటర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. అమూల్ బటర్ ఏదో అమ్ముతున్నారు కదా, తెచ్చుకోండి. పిల్లలకు కూడా మంచిది, పెద్దోళ్ళకి మంచిది ఇది. తర్వాత దీని మీద చీజ్ కూడా వేసుకోవచ్చు పిల్లలకు పెట్టడానికి. నేనైతే చిన్న వేస్తున్నాను, చక్కగా బాగుంటాయని. పెద్దవి కూడా వేస్తాను, చూద్దరు. నూనె కూడా ఓ పోసే ఎక్కలుద్దాము దీనికి. కాకపోతే ఓపికగా కాల్చుకోవాలి, మాడిపోకుండా, పొగలొచ్చేలా కాల్చుకోకుండా చక్కగా ఓపికగా దగ్గరుండి కాల్చుకుంటే రెండు రోజులైనా అలాగుంటాయి, పాడవ్వవు. ఉత్తొరిపిండే కాబట్టి అందులో పాడయ్యేది ఏమీ లేదు కాబట్టి చాలా బాగుంటుంది. ఓన్లీ అడుగునేసుకోవడమే బటరు. అదిగోరా దోరగా కాల్చుకోవచ్చు అన్నమాట. ఐలో పెట్టానమాట కాలని. నూనె కూడా ఆయిల్ ఎక్కువ పట్టదు. చక్కగా తినొచ్చు, టైంపాస్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఓకేనమ్మా, బాగుంటుందనమ్మా. కొద్దిగా బటర్ ఉంది కదా అని వేసాను, టేస్ట్ బాగుంటుంది కదా అని. మరి ఎనపూస లేదురా, అయితే ఎనపూస ఉంటే అమ్మ అదిగో తడి చేయి చేసుకోండి, సిమ్లో పెట్టుకోండి అమ్మా. చేయి కాలుతుంది, కంగారు పడకుండా సిమ్లో పెట్టుకుని చక్కగా. మీకు ఎంత సైజు కాల్చో అంత సైజు, పెద్దదే కాల్చుకోవచ్చు. ఇలాగైతే ఈ పేణం బీట అట్ల పేణం రా, నాన్ స్టిక్ కాదు ఇది. దీని మీద ఏది వండినా కూడా వంట చాలా రుచిగా ఉంటుంది. అప్పట్లో బీడి మూకుళ్ళు ఉండే చూసారా, ఇది అది మాట. ఇప్పుడు మళ్ళీ పాతకాలం అంతా కొత్తగా కొనుక్కొస్తున్నారు. డిమార్ట్లో పదకొండు వందలు ఎట్టు కొనుక్కొచ్చాం. పాత బీటు మూకుడు ఉంటే ఇచ్చేసాం, వాడతలేదు అడ్డని. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఐదు వందలు అటు బీటు మూకుడు అడిగితే, ఇదే పదకొండు వందలు చూడు మరి అమ్మా, అలాగుంది. పాత సరుకు అడ్డని తీసేసి ముసలోళ్ళు అడ్డని గెట్టేస్తే ఇబ్బందికరం మనకే. అది ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇలా వచ్చింది చూడండి అలాగా చక్కగా. ఓకేనమ్మా. నూనె కూడా ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకోండి.
ఈ పిల్లల స్కూల్కి వెళ్ళిపోయాక చేసుకునే పనులు హడావుడి పనులు కాదు. అదిగో ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ వేస్తాను, మీకు చూపించడం గురించి సెంటర్ పాయింట్ వేసాను. లేకపోతే ఈ అవైలబుల్గా నాలుగు రొట్టెలు కాలుతాయి ఇందులోకి. నేను తిన్నాకే మీకు చూపిస్తున్నాను సుమా, నాకు నచ్చంది మీకు నచ్చదు. అది మనం ఏదైనా తిని వస్తువే చేసి చూపించాలి, ఏదో చూపిస్తున్నామని చేయకూడదు అమ్మా. అది నచ్చేది చక్కగా చూపించామనుకో, ఇది ఉపయోగపడుతుంది, పలానా ఛానల్లో చేస్తుంది సాయమ్మ, ఇది బాగుంది అని మీరు చేసుకోవాలన్నమాట. ఇందులో నువ్వు పప్పు ఒకటి వేసాం కదా, సూపర్ ఉంటుంది. అది మా ఊళ్ళో మా వదులు ఉన్నారు, పంపుతాను ఇప్పుడు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళు చెప్తారు తిని రుచులు చక్కగా బాగానే చేస్తున్నావో ఒప్పుగా అంటున్నారు వాళ్ళు. ఇంగిలా మాట దూరంగా ఉన్నవాళ్ళు బ్యాడ్, మరి దగ్గరగా ఉన్న వాళ్ళకి ఏదన్నా దొరుకుద్దంట. అది తడిచే చేసుకుని చక్కగా మొత్తం ఇదే టైప్లో కలుపుకోవాలరా. ఎంతకన్నా లూజ్ అవ్వకూడదు, ఎంతకన్నా టైట్గా ఉండకూడదు. ఓకేనమ్మా? అదిగో మరి తవుడు పిండికి ఎంత అవుతున్నాయి చూడండి. ఈ నాలుగు రోజులైనా ఉంటాయి నిలవ, ఏం కంగారు పడకండి, పాడవు. ఓవులు ఉన్నవాళ్ళు ఓవుల్లో కూడా ఎచ్చబెట్టుకోవచ్చు. ఇది బాలింతరాలు కూడా తినొచ్చు, ఆపరేషన్ వాళ్ళు తినొచ్చు, ఎందుకంటే ములగాకు ఉంది కాబట్టి చాలా బాగుంటుంది స్నాక్స్ కింద. మధ్యాహ్నం మాటలు టీలోకి తినొచ్చు. అది ముసలమ్మ లాంటి వాళ్ళు ఉన్నా తినొచ్చు చక్కగా. బాలింతరాళ్ళకి పాపం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదమ్మా. ఆపరేషన్ అయిన వాళ్ళకి కూడా ఇది వరిపిండే కాబట్టి ఇందులో శబ్బరి ఏమీ లేదు. చక్కగా తినే ఫుడ్, అందరూ తినే ఫుడ్ ఇది. అది ఒకరు తినాలి తినకూడదు అనేది ఏమీ లేదు. ఇప్పుడు అయిలో పెడుతున్నాను. ఇది మనం చెప్పినట్టు ఉంటుంది. అదిగో అదిగో అమ్మా, ఇదిగో ఇంకోటి అవుద్ది, అదిగో అక్కడ. ఇగో ఇలా పెద్ద ఇలా వేసుకోవచ్చు. ఓకేనా? కలిపోతుంది చెయ్య. ఇగో ఎడాపెడ చూడండి, చక్కగా రెండు రోజులైనా అలాగే ఉంటాయి అమ్మా. ఇలా కాల్చుకోండి, చిన్నలో పిల్లలు పెద్దలు ముసలోళ్ళు అందరూ తినొచ్చు. ఏమవదాగా చిన్న కాల్చాను కదా చిన్నపిల్లలకి ఇలాగా.
ఇలా చూపించుకోవాలి. ఓకేనమ్మా. ఇక పెద్ద నాలుగు అయినాయి, చిన్న నాలుగు అయినాయిరా పావు కిలో పిండికి. నేను కలిపిన మెటీరియల్కి అలాగైందన్నమాట. ఇలా సమానంగా టైం ఎక్కువ తీసుకుంటుందమ్మా, కంగారు పడకండి. ఇదిగో అమ్మని కంగారు కంగారు కావదు, స్లోగా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. అదే పెద్దోళ్ళు ఉన్నారనుకో వాళ్ళు ఇలా ఓపికగా నుంచుంటారు. పొయ్యి మీద కూడా చక్కగా వస్తాయి. ఏం బీడి మూకుడే అక్కర్లేదు, బీడి మూకుడు లేదనుకో నాన్ స్టిక్లు ఉన్న వాళ్ళు కాల్చుకోండి. పెద్ద సేవణ మూకుడు తలసరిగా ఉంటుంది చూడు, అందులో కూడా కాల్చుకోవచ్చు. ఓకేనమ్మా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, మనకు పెట్టుబడి ఎక్కువ అవ్వదు, సూపర్ ఉంటుంది. చక్కగా ఇలా చేసుకోండి. ఇలా కానీ మీరు ఇంట్లో ఎవరైనా చేసుకుంటే మట్టి కామెంట్లో తెలపండి. తర్వాత మీకు రాని వంటలు వచ్చిన వంటలైనా సరే సాయమ్మ ఈ వంట చేసి చూపించు అని చెప్పండి, నేను చూ చూపిస్తాను మీకు. ఓకేనమ్మా. అది మీరు నాకు ఆర్డర్ వేయండి అంతే. ఇది నాకు పలానా వండు నాకు తెలీదు చూపించని చెప్పండి, నేను మీకు చేసి చూపిస్తాను. ఓకేనమ్మా. మరి అందంగా లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోని వాళ్ళు, బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి అమ్మా. ఇది మట్టుకు మర్చిపోతుంది, వీడియో మట్టుకు ఫుల్గా చూడండి రా. ఎందుకంటే మీకు ఎక్కువ టైం ఇవ్వట్లా. ఎక్కువ టైం మీకు బోరు కొట్టేలాగా ఇచ్చామనుకో మీకు బోరు కొడద్ది. ఎన్నని చూస్తారు, ఎంత మనకు సెల్ ఫోన్ ఉంటే మట్టుకి సింపుల్గా బోరు కొట్టకుండా చక్కగా మీకు ఇలా చేసి చూపిస్తున్నాను కాబట్టి మీరు చక్కగా పూర్తిగా చూసేయాలి వీడియో. చూసినప్పుడే మనకు పని వస్తుంది, మనం చేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనమ్మా, అది మాట. అందుకని ఇలాగ ఈ రెసిపీ నేను చేసి మీకు చూపించాను కాబట్టి మీరు ఇలా చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.